దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైన శుభనామంలో వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నారా? అనేక మందికి దీవెనకరమైన పాత్రలుగా మీ యొక్క జీవితములన్నీ కూడా చక్కనైన రీతిలో కట్టబడతా ఉన్నాయని చెప్పి నేనైతే నమ్ముతున్నాను. మీ అందరి కొరకు కూడా నిజ నిజంగా నిరంతరము కూడా ప్రార్థిస్తూ ఉన్నా. చాలా దీవెనకరమైన రీతిలో ఉండాలి. మన ఛానల్ యొక్క సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్, ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్, ఫేస్బుక్లో ఫాలోవర్స్, వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు నూతనమైనటువంటి ఆత్మాభిషేకంతో నింపబడతా ఉండాలి. వాళ్ళు పొందుకున్నటువంటి ఆత్మీయ బలాన్ని వాళ్ళ వరకే కాదు కానీ అనేక మందిని బలపరిచేటువంటి విధాలుగా వాళ్ళ యొక్క జీవితాలు ఉండాలి. వాళ్ళ పరిచర్లో బలంగా వాడబడాలి, వాళ్ళ కుటుంబాల్లో చాలా బలంగా వాడబడాలి. అనేక చోట్ల వీళ్ళ యొక్క వెలుగుని విస్తరించేటువంటి రీతిలో వీళ్ళ జీవితాలు ఉండాలని నిరంతరం నేను ప్రార్థిస్తూ ఉన్నా. అయితే ఈనాటి ప్రశ్న తగినటువంటి జవాబుని ఈ రోజున ఇవ్వడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. ఈ ప్రశ్న ఇంచుమించుగా చాలామంది అడిగారండి. చాలామంది అడిగేటువంటి వారు అడిగారు, ఇప్పటికీ అడుగుతున్నారు. యూట్యూబ్ ఛానల్లో మన వీడియోస్ కింద కూడా చాలామంది కమెంట్ కూడా చేస్తున్నారు. ఏంటి ఆ ప్రశ్న అంటే, చిన్నపిల్లలకి బాప్తీసము ఏ వయసులో ఇవ్వాలి? చిన్నపిల్లలకి బాప్తీసం అనేటువంటిది ఏ సమయంలో, ఏ వయసులో ఇవ్వాలి? bible ఏ వయసులో ఇవ్వాలి అని చెప్పి చెప్తా ఉంది అనేటువంటి విషయాన్ని, లేకపోతే వాళ్ళ యొక్క సందేహాన్ని అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నించినటువంటి విశ్వాసులు చాలామంది ఉన్నారు. అయితే నా మాట చెప్తా ఉన్నా, జాగ్రత్తగా వినండి. ధర్మశాస్త్రంలో, bible గ్రంథంలో ఎక్కడా కూడా ఎప్పుడూ కూడా ఈ వయసు కల్లా బాప్తీసం పొందుకోవాలి, ఈ వయసు కల్లా క్రీస్తు నామంలో రక్షించబడాలి, చిన్నపిల్లలు ఈ వయసుకు వచ్చే సమయానికి ఖచ్చితంగా రక్షణ అనేటువంటిది పొందుకోగలిగి ఉండాలి అనేటువంటి మాట ఎక్కడా కూడా లేదు. అలాగే ఈ వయసులో ఖచ్చితంగా బాప్తీసం పొందుకోవాలి, ఈ వయసే ఖచ్చితంగా బాప్తీసం పొందుకునే వయసు అన్నట్టుగా కూడా bible గ్రంథంలో ఎక్కడ కూడా రాయబడలేదు. కాబట్టి ఒక విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలి. వాక్యం చెప్పలేదన్నంత మాత్రాన వాక్యం చెప్పలేదన్నంత మాత్రాన అది వ్యర్థమైందని కాదు కదా, దాని గురించి ఆలోచించకూడదని కాదు కదా. బాప్తీసం లేకుండా, క్రీస్తు నామం అనేటువంటి దాన్ని ధరించకుండా, క్రీస్తు నామంలో రక్షించబడకుండా దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకునుట అసాధ్యము. కాబట్టి ఈ ప్రశ్న చాలామందికి ఉంది. చాలామంది ప్రశ్నను అడగడానికి వాళ్ళు ఇష్టపడ్డారు. అయితే నేను చెప్పదలిచినటువంటి విషయం ఏంటంటే, బాప్తీసానికి వయసుకి సంబంధం లేదు. అలాగని చెప్పి చాలామంది చిన్న వయసులో బాప్తీసాలు ఇచ్చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని డినామినేషన్లో, కొన్ని కొన్ని ఫెలోషిప్స్లో చిన్న వయసులోనే బాప్తీసం ఇచ్చేటువంటి క్రమం అనేటువంటిది చాలా సంస్థల్లో జరుగుతూ ఉంది ఇప్పటికే కూడా. రోమన్ క్యాథలిజంలో అయితే చెప్పక్కర్లేదు, వాళ్ళ చిన్నతనంలోనే చిలకరింపు బాప్తీసం ద్వారాగా బాప్తీసాలు ఇచ్చేస్తూ ఉంటారు. ఆ క్రమాన్ని ఇప్పటికీ కూడా కొనసాగించేటువంటి క్రైస్తవులు చాలామంది ఉన్నారు. చిలకరింపు బాప్తీసం అనేటువంటిది, అసలు చిలకరింపు బాప్తీసం అనేటువంటి క్రమం పద్ధతి ఎందుకు వచ్చిందంటే, ఎర్లీ డేస్లో కుష్టువ్యాధి ఉండేది, లెప్రసీ ఉండేది, అది అంటువ్యాధి అని చెప్పి నమ్మేవాళ్ళు, అంటుకుంటుందేమో అనేటువంటి భ్రమలో వాళ్ళు ఉండేవారు. కాబట్టి ఆ అంటుకునేటువంటి వాళ్ళుని వీళ్ళు కూడా ఒకే నీటిలో ములుగుట వల్ల మిగతా వాళ్ళు కూడా ఇబ్బంది పడతారేమో అన్న ఆలోచనతో ఈ చిలకరింపు బాప్తీసం అనేటువంటిది రావడం అనేది జరిగింది. కానీ తర్వాత తర్వాత రోజుల్లో తెలిసిపోయింది అంటువ్యాధి ఏం కాదు అదని తర్వాత తర్వాత రోజుల్లో తెలిసిపోయింది. మరి ఇప్పుడు చిలకరింపు బాప్తీసం పనిచేస్తుందండి? మరి చిన్నప్పుడే మేము బాప్తీసం పొందుకున్నాం, అది పనిచేస్తుందండి? లేకపోతే చిన్నతనంలోనే చిలకరింపు బాప్తీసం ఇచ్చారండి, మరి పనిచేస్తుందండి? లేకపోతే కొత్తగా ఏమన్నా బాప్తీసం తీసుకోవాలండి? లేకపోతే పెళ్ళిళ్ళకి బాప్తీసం ఇచ్చారండి, మరి ఇప్పుడు పెళ్ళికి తీసుకున్నటువంటి బాప్తీసం పనిచేస్తుందా? దేవుని ఎరగలేదు మేము ఆ సమయంలో, మారు మనసు పొందుకోలేదు, పెళ్లి కొరకు మాత్రమే తీసుకున్నాం, మరి అది పనిచేస్తుందండి అంటే అది పని చేస్తుందా పని చెయ్యదా అనేది ప్రక్కన పెడితే, నువ్వు ఎప్పుడైతే నూతనముగా జన్మిస్తావో అప్పుడే నువ్వు ఏ బాప్తీసం పొందుకున్నా పనిచేస్తుంది. నువ్వు ఏ సమయంలో తీసుకున్నావో, ఏ కారణంలో తీసుకున్నావో, ఎప్పుడు తీసుకున్నావో అని కాదు, మరలా నువ్వు నూతనముగా జన్మిస్తే తప్ప దేవుని రాజ్యాన్ని పొందుకోలేవని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు. కాబట్టి చిన్నతనము, పెళ్ళి మరొక మరొక కారణం కాదు. అలాగని అప్పుడు ఒకసారి బాప్తీసం తీసుకున్నాం తెలియక మళ్ళీ కొత్తగా బాప్తీసం తీసుకోవాలంటే అది మీ ఇష్టం. తీసుకోవాలన్న రూల్ అయితే బైబిల్లో ఎక్కడ లేదు. తీసుకున్నా తీసుకోకపోయినా పర్లేదు, ఒక్కసారి బాప్తీసం పొందుకుంటే చాలు. కానీ ఎప్పుడు బాప్తీసం పొందుకున్నా, ఎన్ని సంవత్సరాల క్రితం బాప్తీసం పొందుకున్నా నువ్వు నూతనమైన మారు మనసులోకి రాకపోతే ఏ బాప్తీసం అన్నా వ్యర్థమే. కాబట్టి మళ్ళీ బాప్తీసం తీసుకోవాలా అని ఎవరన్నా నన్ను అడిగితే అవసరం లేదంటాను, నూతనముగా జన్మించంటాను. కొత్తగా నూతన మారు మనసుతో నీ జీవితాన్ని ప్రారంభించడానికి ప్రయత్నించు, ఖచ్చితంగా నువ్వు రక్షించబడతావు. అంతేగాని మార్పు మారు మనసు లేకుండా ఎన్నిసార్లు బాప్తీసం తీసుకుంటే ఏమి లాభం అండి? కొంతమంది ఉంటారు, బాప్తీసం తీసుకున్న తర్వాత తప్పిపోతూ ఉంటారు. అయ్యో మళ్ళీ అలాంటి పాపం చేయనని చెప్పి మళ్ళీ బాప్తీసం తీసుకుంటూ ఉంటారు, మళ్ళీ తప్పిపోతూ ఉంటారు, మళ్ళీ బాప్తీసం తీసుకుంటూ ఉంటారు, మళ్ళీ తప్పిపోతూ ఉంటారు, మళ్ళీ మళ్ళీ తప్పిపోతూ ఉంటారు. కాబట్టి నేను చెప్పదలిచినటువంటి విషయం ఏంటంటే, మారు మనసు లేనటువంటి ఏ బాప్తీసం అయినా వ్యర్థమే. మారు మనసు అనేది ఉండాలి, మార్పు అనేది ఉండాలి. మారు మనసు కలిగింది అనుకోండి, అంతకు మించిన గొప్ప రక్షణ ఇంకేముంటుంది అంటారు? అలాగని చెప్పి రెండు మూడు సార్లు బాప్తీసం తీసుకోకూడదని నేను అనట్లేదు. కానీ మా తాతయ్య గారు నాకు ఎయిటీన్ ఇయర్స్ ఉన్నప్పుడు బాప్తీసం ఇచ్చారు. అంటే ఆయన ఎప్పటి నుంచో చెప్పేవారు, కానీ నేను ఇష్టపడేవాడిని కాదు. అంటే నాకున్న నా ఫ్రెండ్షిప్, లోకం సంబంధమైన స్నేహాలను బట్టి నేను అంతగా భయపడేవాడిని. కానీ తర్వాత నా అంతటి నేనే తీసుకున్నాను. ఒక సిక్స్ మంత్స్ బాగానే ఉన్నాను. మళ్ళీ లోకంలో కలిసిపోయాను నేను. మళ్ళీ లోకంలో కలిసిపోయి మళ్ళీ పాప జీవితంలోకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ బయటికి రాలేకపోయాను. చాలా సంవత్సరాలు గడిచిపోయినాయి. చాలా సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత మారాలి, ఖచ్చితంగా పాపంలో నుంచి బయటపడాలి, ఏదైనా నూతనమైనటువంటి తీర్మానంలో తీసుకుని బలంగా ఉండిపోవాలి అనేటువంటి ఆలోచన నాకు కలిగింది. ఆలోచన కలిగినప్పుడు అన్యులకు అనుకోండి, హైందులకు అనుకోండి, తాగకుండా ఉండాలి అన్నా, లేదంటే సిగరెట్ ముట్టకుండా ఉండాలి అన్నా, లేకపోతే ఇంకో ఇంకో తప్పులు ఏం చేయకుండా ఉండాలన్నా సరే వాళ్ళల్లో కడియాలని ఇలాంటివి ఇలాంటివి ఉంటాయి. మన క్రైస్తవ్యం లేదు లేదు. ఒకసారి తీర్మానం తీసుకుంటే నిలబడ్డానికి ఆ కడియం వాళ్ళకి ఆపుతూ ఉంటుంది. మరి మనకి ఏది ఆపేది ఉంది? మళ్ళీ తప్పుపోకుండా ఉండాలంటే రక్షణ మాత్రమే. కాబట్టి కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను బాప్తిసం పొందుకున్నాను. ఎందుకు పొందుకున్నంటే తీసుకోవాలి నేను అనట్లేదు, మళ్ళీ చెప్తున్నాను, ఈసారి మాత్రం తప్పిపోను, ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్, మళ్ళీ ఇంక తప్పను. అంత బలమైనటువంటి తీర్మానంగా నేను నిలిచిపోవాలి అనే ఉద్దేశంతో నేను బాప్తిసం పొందుకున్నాను. అలాగే నిలబడిపోయాను. తీసుకునే తీర్మానంలో ఉంటుంది. ఎన్నిసార్లు బాప్తిసం కాదు, నిలబడాలి అనేటువంటి ఉద్దేశంతో, పాపాన్ని జయించాలి, లోకాన్ని జయించాలి అనేటువంటి బలమైన తీర్మానంతో మీరు బాప్తిసం తీసుకుంటే ఖచ్చితంగా నిలబడతారు. అంతేగాని తీర్మానం లేకుండా ఏదో ఇంట్లో వాళ్ళు బాధపడుతున్నారు, church లో pastor గారు తిడుతున్నారు, పెళ్లి చేయను అంటున్నారు అని చెప్పి తీసుకోవడం కాదు. తీసుకుంటే తీసుకున్నారు, అయిపోయింది, ఏదో అయిపోయింది. దేవుడి దగ్గరికి వెళ్ళి అడగండి, ప్రభు నన్ను క్షమించండి, తెలిసి తెలియని వయసులో, తెలిసి తెలియనటువంటి సమయంలో, ఆ ఆ సందర్భం లేనటువంటి ఆ సమయాల్లో తీసేసుకున్నానయ్యా, కానీ తెలుసుకున్నాను, రక్షణ యొక్క విలువ తెలుసుకున్నాను. ఈ రోజున మీ స్వారూప్యంలోకి ఏ విధంగా మారాలనేటువంటి విషయాన్ని వాక్యం ద్వారాగా బలపడతా ఉన్నాను, కాబట్టి నాయన నన్ను క్షమించండి అని చెప్పి అన్నప్పుడు దేవుడు క్షమిస్తాడు. అప్పటి నుంచి నూతనమైన మారు మనసు, మార్పు, నూతనమైన రీతిలో జన్మిస్తే దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని రక్షణలోకి నడిపిస్తాడు, రక్షించుకుంటాడు దేవుడు. అంతేగాని మాటి మాటికి తప్పిపోయి మాటి మాటికి తప్పిపోతే ఆ నిన్ను ఎవరు రక్షించగలుగుతారండి? రక్షించలేరు కదా. పరిశుద్ధాత్మని దుఃఖపరచకుడి. ఒకవేళ దుఃఖపరిస్తే ఈ యుగమందైనను వచ్చే యుగమందైనను కూడా వాడికి క్షమాపణ లేదు. పరిశుద్ధాత్మను దుఃఖపరచొద్దు అంటే ఒక్కసారి నువ్వు బాప్తీసం రక్షణ పొందుకున్న తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వచ్చేసిన తర్వాత మాటి మాటికి తప్పిపోతుంటే ఆయన దుఃఖపడుతున్నాడు కదా. ఆయన మాటకి అవిధేయత, ఆయన ప్రేరణకి అవిధేయత, ఆయన చెప్పిన విధంగా నడవకపోవడమే దుఃఖపరచడం అనేది. పరిశుద్ధాత్మ చెప్పినట్టుగా బ్రతక బ్రతకకపోవడం దుఃఖపరచడం.
కాబట్టి holyspiritని, పరిశుద్ధాత్మని ఘనపరుస్తూ, ఆయన గౌరవిస్తూ, ఆయన యొక్క మాటని సమ్మతిస్తూ మనం జీవించగలిగితే చాలా బాగుంటాయి మన జీవితాలు, చాలా బాగుంటాయి. కానీ బాప్తీసం లేకుండా మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. ఒకవేళ ఇంకనూ కూడా బాప్తీసానికి ఆలస్యం చేస్తున్నటువంటి వ్యక్తులైతే ఖచ్చితంగా రక్షణ పొందుకోండి. అయితే మరి ఏ వయసులో పిల్లలకి బాప్తీసం ఇవ్వాలి, ఏ వయసులో ఇవ్వాలని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉందంటే, నువ్వు ఏ వయసులో ఇస్తే ఏం లాభం అండి? బాప్తీసం పొందుకున్న తర్వాత రొట్టు ద్రాక్షారం ఇస్తా ద్రాక్షారసం ఇస్తారు కదా. రొట్టు ద్రాక్షారసం యొక్క విలువ తెలియకుండా ఏ చిన్న వయసులో ఇచ్చేస్తే ఏం ఉపయోగం ఉంటుంది? బాప్తీసం ఇచ్చిన తర్వాత రొట్టు ద్రాక్షారసం అనేది అన్ని ఫెలోషిప్స్లో కూడా ఉన్నాయి కదా, అన్ని డినామినేషన్ డినామినేషన్లో ఉంటాయి. నెలకొకసారి ఇచ్చేవాళ్ళు ఉంటారు, వారానికి ఒకసారి ఇచ్చేవాళ్ళు ఉంటారు, లేకపోతే ఆ రెండు నెలలకి ఆరు నెలలకి ఇచ్చేవాళ్ళు ఉంటారు. కాబట్టి ఇప్పుడు చిన్న చిన్న వయసులో ఐదో ఏట, ఆరో ఏట, ఏడో ఏట, మూడో ఏట బాప్తీసం ఇచ్చేసి వాళ్ళకి రొట్టి ద్రాక్షారం ఇచ్చేస్తే ఆ బాప్తీసం అంటే ఏం అర్థం అవుద్ది వాళ్ళకి? లేకపోతే రొట్టు ద్రాక్షారసం యొక్క విలువ వాళ్ళకి ఏం తెలుస్తుంది? అది దాని యొక్క విలువ తెలియకుండా వాళ్ళు తీసుకుంటే వాళ్ళ జీవితాలు బాగుంటాయా? దాని పట్ల భయం కలిగి ఉంటుంది వాళ్ళకి, రక్షణ యొక్క విలువ ఉండదు, రొట్టె ద్రాక్షరసం యొక్క క్రమం యొక్క ఉద్దేశం తెలియదు, భయం అనేది అంతకంటే తెలియదు. కనుక చిన్నతనం నుంచి అలవాటు అయిపోయింది. ఈ అలవాట్లు పాపలోకంలో కూడా జీవిస్తేస్తున్నారు, అదే అలవాటు అయిపోయింది, ఇంక మామూలుగా వెళ్ళిపోతారు. కాబట్టి విలువ తెలాలి, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క బలియాగం యొక్క విలువ తెలాలి. యేసుక్రీస్తు ప్రభువారు నిజమైనటువంటి దేవుడని చెప్పి తెలుసుకునేటువంటి అవగాహనలోకి ఒక వ్యక్తి రావాలి, ఆ వయసులోకి ఒక వ్యక్తి రావాలి. ఈ రొట్టు ద్రాక్షరసం తీసుకుంటున్నావంటే ఆయన యొక్క జ్ఞాపకార్థముగా తీసుకుంటున్నాము అనేటువంటి ఒక అనుభవంలోకి, ఒక అవగాహనలోకి, ఒక వయసులోకి వచ్చిన తర్వాత బాప్తీసం ఇవ్వడం అనేది మంచిదంట. అదే కొంతమంది ఎనిమిదో ఏట అంటారు, అలా కొంతమంది పన్నెండో ఏట అంటారు. నా ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళంతటా వాళ్ళు బాప్తీసం ఇవ్వమన్నారు ఎనిమిదో ఏట. అంటే మీరందరూ కూడా దేవుడు రాకడొస్తే ఎత్తబడిపోతారంటున్నారు, మరి నేను విడవబడతాను కదా అని చెప్పి ఎనిమిదో ఏట వయసు కలిగినటువంటి కుమారుడు అడిగాడు, నాకు బాప్తీసం ఇవ్వండి అని చెప్పి. అంటే ఆ వయసుకే అర్థమైంది. అంటే వాక్యం వినటం వల్ల ఆ బలపడ్డాడు ఆ బిడ్డ, రక్షణ యొక్క విలువ తెలిసింది, యేసుక్రీస్తు ప్రభు వారు అంటే ఏంటో తెలిసింది, శ్రమ దినాలంటే ఏంటో తెలిసింది, సంఘం ఎత్తబడ్డం అనేటువంటిది ఏదో కూడా తెలిసిపోయింది ఎయిత్ ఇయర్కి. ఆ వ్యక్తి అంతటా ఆ వ్యక్తి కుమారుడు అడిగినప్పుడు ఆలస్యం చేయకుండా బాప్తీసం ఇచ్చాం. కాబట్టి ఒక వయసు ఉండాలండి, ఒక అవగాహనలోకి రావాలి. యేసు అంటే ఎవరో, రక్షణ అంటే ఏంటి, బాప్తీసం యొక్క ప్రాముఖ్యత ఏంటి, రొట్టు ద్రాక్షారసం యొక్క క్రమం ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది, దాని యొక్క విలువ ఏంటి.
అనేటువంటిది తీసుకునేటువంటి వయసు అవగాహన ఆలోచనలోకి వస్తే అది ఏ సమయంలోనే ఇచ్చొచ్చు. అది సిక్స్ ఇయర్స్కా, ఎయిట్ ఇయర్స్కా, ట్వెల్వ్ ఇయర్స్కా అంటే ట్వెల్వ్ తర్వాత టీనేజ్ వచ్చేస్తుంది. ఇంకా ట్వెల్వ్ వచ్చిన తర్వాత వాళ్ళకి తెలియకపోవడం ఏంటి, అన్నీ తెలిసిపోతాయి వాళ్ళకి, ఏసేటి మొత్తం లోకం అంతా తెలిసిపోద్ది. కాబట్టి eight year sixth eighth year నుంచి ఈ ట్వెల్వ్ ఇయర్స్ మధ్యలో ఎప్పుడూ వాళ్ళంతట వాళ్ళు బాప్తీసం పొందుకోవాలనుకున్నా, వాళ్ళు ఎప్పుడు వాక్యంలో బలపడినా, క్రీస్తు ఎవరో వాళ్ళకి తెలిసేసుకున్నా ఆ సమయంలో మీరు ఇచ్చేయచ్చు, అందులో సందేహం లేదు, అందులో అయితే సందేహం లేదు. అంతేగాని తెలిసి తెలియని వయసులో, మరీ చిన్నపిల్లల్లో పసి వయసులో, ఆ ముక్కు పచ్చలారనటువంటి వయసులో కూడా వాళ్ళకి బాప్తీసం ఇచ్చేసి ఆ పెద్ద అయిన తర్వాత చిన్నప్పుడే బాప్తీసం పొందేసుకున్నాము అంటే వాళ్ళకి ఆ విలువ ఏం తెలుస్తుంది? వాక్యంలో ఎదగాలి, దేవుడు అట తెలుసుకోవాలి, బాప్తీసం రక్షణ విలువ తెలాలి, రొట్టె ద్రాక్షరసం యొక్క ప్రాముఖ్యత వాళ్ళు తెలుసుకోగలగాలి. అప్పుడు ఆ వయసులో ఇవ్వండి. అంతేగాని ఇది తెలియకుండా మీరు బాప్తీసం ఇస్తే వ్యర్థమైపోద్ది. ఆ విలువ తెలుసుకునేటువంటి వయసులో వాళ్ళు ఉన్నారు అని అనిపించినప్పుడు మీరు ఇచ్చేయండి. వా మీరు మీరు చెప్తే వాళ్ళు తీసుకోవడం కాదు, వాళ్ళంతట వాళ్ళుగా. అంటే మీరు చెప్తున్న బాప్తీసం తీసుకుంటావా, బాప్తీసం తీసుకుంటావా అని అడుగుతూ ఉండండి. అడుగుతున్నప్పుడు తీసుకుంటానని అన్నారనుకోండి, ఎందుకు తీసుకుంటున్నావని ప్రశ్నించండి. యేసుక్రీస్తు ప్రభు వారు నిజమే దేవుడు, మరందరూ కూడా పరలోకంకి వెళ్ళాలంటే బాప్తీసం కావాలి కదా అనే మాట వాళ్ళ నోట వచ్చిందనుకో ఇచ్చేయండి. ఏ వయసు అయితే ఏముంది, వాళ్ళకి ఒక అవగాహన వచ్చింది కదా, ఒక విశ్వాసం, ఒక నమ్మకం అనేది యేసుక్రీస్తు ప్రభు వారి మీద కలిగింది కదా, మరి ఇంకంతకంటే ఏం కావాలి? కాబట్టి బాప్తీసం గురించినటువంటి క్రమం, పద్ధతులు ఇవన్నీ ఇక్కడ చాలా ఉన్నాయి. అవకాశము దేవుడు ప్రేరణ ఉన్నప్పుడు చాలా విడమర్చి వీటన్నిటిని కూడా తెలియపరచడానికి నేను ఇష్టపడుతున్నాను. కానీ రక్షణ లేకపోతే మాత్రం చాలా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో పడిపోయేటువంటి పరిస్థితి ఉంటుందండి. రక్షణ ఆలస్యం చేయకండి. వ్యసనాలని, బంధువులు అంటున్నారని, కుటుంబాలు ఒప్పుకోవని, కులాలు ఒప్పుకోవని, చుట్టుపక్కల వాళ్ళు ఏదో అనుకుంటారని రక్షణ ఆలస్యం చేయకండి. ఎంత గొప్ప రక్షణ మీరు నిర్లక్ష్యము చేసిన యెడల మీరు ఎలా తప్పించుకుంటారు, మీరు ఎలా తప్పించుకుంటారు అంటున్నాడు ఆయన. కాబట్టి ఆలస్యం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకండి. అలాగే నేను చాలామందికి బాప్తీసాలు ఇచ్చాను. నేను పరిచయంలోకి వచ్చి ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అనుకుంటా, జాన్కి అక్టోబర్కి సెవెన్ ఇయర్స్ వస్తున్నాయి అనుకుంటా. ఈ ఇన్ని సంవత్సరాలు బోల్డ్ మందికి ఇచ్చాను. నా చర్చిలో చాలామంది యవనస్తులకి ఇచ్చాను. బయట ముక్కు ముఖం తెలియని వాళ్ళకి చాలామందికి ఇచ్చేసాను. అలాగే ఇచ్చేసినటువంటి వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. అలాగా కొంతమందిని దేవుడు గుర్తు చేసేవాడు. అలాంటి వాళ్ళు గుర్తు చేసినప్పుడు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు ఇంకా లేవలేనటువంటి స్థితిలో, లేవలేని సమయంలో కూడా ఆ నీళ్ళు తీసుకుని వెళ్ళి చిలకరింపు బాప్తీసం కూడా ఇచ్చాను. ఎందుకంటే వాళ్ళు వచ్చే అవకాశం లేదు. అలా ఇచ్చిన రెండు మూడు రోజులకి చచ్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే దేవుడు ప్రేరేపించాడు. దేవుడు ప్రేరేపించి వాళ్ళ రక్షణలోకి నడిపించవలసిన అవసరం ఉందన్నప్పుడు వెంటనే వెళ్ళిపోయేవాడిని. వాళ్ళు ఎవరన్నా సరే వాళ్ళ వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళు ఒప్పుకుంటే వెంటనే బాప్తీసం ఇచ్చేసేవాడిని. అలాగే కొంతమంది చాలా ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తులు సైతం రక్షించబడ్డారు నా చేతుల మూలంగా. చాలాసార్లు వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడి అనుకోని విధంగా ఆ సమయానికి అసలు బాప్తీసం ఇవ్వాలని కూడా వెళ్ళేవాడిని కాదు. కొన్ని కొన్నిసార్లు ఏమీ అనుకోకుండా చూడడానికని చెప్పి వాళ్ళు ఫోన్ చేశారని చెప్పి ప్రార్థించాలని చెప్పి వెళ్ళేవాడిని. అలాగైతే అలాగే నేను గృహాలకి వెళ్ళి పరామర్శించాలి ఏమి ఉండవు. ఎవరన్నా రమ్మంటేనే తప్ప నా అంతటా నేను వెళ్ళను, నాకు అంత అంత అనిపిస్తుంది. వాళ్ళు పిలిస్తే మాత్రం వెళ్తాను. అయితే అలా వెళ్ళి నార్మల్గా మాట్లాడడానికి వెళ్ళినటువంటి రోజుల్లో కూడా బాప్తీసం తీసుకోలేని వ్యక్తులు బాప్తీసం పొందుకున్న వాళ్ళు ఉన్నారు. అలా బాప్తీసం పొందుకొని ఒక ట్వెల్వ్ ఫిఫ్టీన్ డేస్లో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. చాలా ఆశ్చర్యం వేస్తుంటుంది. మన పరిచయంలో జరిగినటువంటి ఆ సంఘటనలు, ఆ సాక్ష్యాలన్నీ కూడా వింటుంటే ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. అనుకోని విధంగా రక్షణ పొందుకున్న కొన్ని నెలలకే, నెల కూడా కాదు, కొన్ని రోజులకే ఆ దేవుని యొక్క పిలుపు పొందుకున్న వ్యక్తులు ఉన్నారు. అంటే దేవుని ఏర్పాట్లో ఉన్న వాళ్ళు మాత్రం ఎప్పటికీ కూడా తప్పించబడరు. అలాగని చెప్పి ఆలస్యం చేయకూడదు. ఎవరిని ఎప్పుడు మిరుంగుదవా అని చెప్పు గర్జించు సింహం వలె వాడు తిరుగుతున్నాడు అన్నది bible లో. అందుకంటే దాని అర్థం ఏంటంటే ఎవరు క్రీస్తునామంలో రక్షించబడకుండా ఉన్నారో వాళ్ళు ఏదో రకంగా రక్షణ పొందుకోకముందే వాళ్ళని చంపేయాలి. ఎందుకంటే ఆత్మ వాళ్ళు లాగేసుకోవడానికి. మన ఆత్మ ఇద్దరికి కావాలండి. ఒకటి దేవుడికి మన ఆత్మ కావాలి, సాతానికి మన ఆత్మ కావాలి, ఇద్దరికీ మన ఆత్మ కావాలి. ఒకలేమో ఆత్మను రక్షించడానికి, ఒకలేమో ఆత్మను నాశనానికి నడిపించడానికి. దేవుడేమో మన ఆత్మకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి మన ఆత్మను కోరుతూ ఉంటాడు. అపవాదేమో వాడితో పాటు నిత్య నరకంలో ఉండడానికి మన ఆత్మను కోరుతూ ఉంటాడు. ఇద్దరికీ కావాలి మన ఆత్మ. మన మన ఆత్మ కోసం ఇద్దరం పోరాడుతూ ఉంటారు. మనం ఎక్కడికి వెళ్ళాలి అనేది మన చేతిలో ఉంటుంది. అది మనకు ఆ స్వాతంత్రత ఇచ్చాడు దేవుడు, ఆ స్వేచ్ఛను ఇచ్చాడు, బలవంతం ఏమీ లేదు ఇందులో. కాబట్టి అర్థం చేసుకోండి, రక్షణకు ఆలస్యం చేయకండి. ఏ వయసులో ఇవ్వాలి అంటే మీకు ఒక అర్థాన్ని, ఒక ఆలోచనని కలుగు చేయడానికి అవకాశం దేవుడిచ్చాడు. పెళ్లి బాప్తీసాలు, చిన్నప్పుడు చిలకరింపు బాప్తీసాలు ఎన్ని తీసుకున్నా సరే నూతనంగా జన్మిస్తేనే ఆ బాప్తీసం అనేది పనిచేస్తుంది. నువ్వు నూతనంగా నూతన మార్పులోకి రాకుండా ఎన్ని బాప్తీసాలు తీసుకున్నా అది మాత్రం ఖచ్చితంగా వ్యర్థమైపోద్ది. కాబట్టి మొట్టమొదటిగా మారు మనసు పొందండి, మారు మనసు పొందండి. చిన్నపిల్లలకు కూడా బాప్తీసాలు ఇవ్వండి. వాళ్ళకు ఒక అవగాహన, ఒక ఆలోచన వచ్చిన తర్వాత, యేసు అంటే ఎవరో తెలిసిన తర్వాత, ప్రార్థన అంటే ఏంటో తెలిసిన తర్వాత, వాక్యం అంటే తెలిసే వయసుకు వచ్చిన తర్వాత చక్కగా వాళ్ళ సమ్మతం మేరకు ఇచ్చేయండి బాప్తీసం అనేది. ఎనిమిదో ఏట వచ్చేటప్పటికి ఒక ఆలోచనలోకి వచ్చేస్తారు, ఒక అవగాహనలోకి వచ్చేస్తారు, వాళ్ళ బ్రెయిన్ మెచ్యూర్ అయిపోద్ది. ఆ టైంలో ఇచ్చేసుకోవడం చాలా మంచిది. అంటే చాలామంది అంటూ ఉంటారు, చిన్నపిల్లలకి బాప్తీసం అవసరం లేదండి, ఇటువారిదే పరలోక రాజ్యం అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు కదా. చిన్నపిల్లలందరూ కూడా అనగా చిన్నపిల్లలు అంటే దానికి ఒక వయసు ఉంది. టీనేజ్కి రాక ముందు ఉన్న వాళ్ళందరూ చిన్నపిల్లలే. అటు వారందరూ పరలోకానికి వెళ్ళిపోతారంటే అట్టివారు మనస్సు కలిగిన వారు. వాళ్ళకి ద్వేషము, పగ, ప్రతీకారము, కుళ్ళు కుతంత్రాలు పిల్లలకు ఉండవు. అట్టివారు మనసు కలిగి ఉన్న వారందరూ కూడా పరలోక రాజ్యానికి వెళ్ళిపోతారని. అంతేగాని ఇటు వారిని ఆటంకపరచకండి, ఇటు చిన్నపిల్లలదే దేవుని రాజ్యం అంటే అది చాలామంది తప్పుగా తీసుకుంటారు. అటు వారి మనస్సు కలిగి ఉండాలి, అటు వారి వ్యక్తిత్వం కలిగి ఉండాలి, అటు వారి హృదయం కలిగి ఉండాలి. వాళ్ళలో ఉంటాయా కుళ్ళు, కుతంత్రాలు, ద్వేషాలు, కార్పణ్యాలు, ఏదో రకమైన పగలు, ప్రతీకారాలు, చంపేయాలి, లేకపోతే ఆ వ్యామోహపు ఆలోచనలు ఏముండవు. చాలా పరిశుద్ధమైన నిమ్మలమైనటువంటి మనసు కలిగి ఉంటారు. అట్టివారు, అట్టి మనసు కలిగిన వారు అందరూ కూడా దేవుని రాజ్యానికి స్వతంత్రులు అవుతారని దాని యొక్క ఉద్దేశం. కనుక అనేక మందికి షేర్ చేయండి, నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, అనేక మందికి ఉపయోగపడాలి ఇది. ఓకేనా? కాబట్టి ఎవరికైనా సరే ఇంకా సందేహాలు ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. నేను ప్రతిదానికి కూడా ఆన్సర్ ఇవ్వడానికి, వీడియో చేయడానికి నేను ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉన్నాను. God bless you, God bless you all. Amen, amen, amen.